హలో, హాయ్, నమస్తే. నేను మీ నిహాచారి. అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చి చాలా బాగున్నాను. మా మమ్మీకి మా పప్పకి బియ్యం పోస్తున్నారు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
బియ్యం అనేది తెలంగాణ పద్ధతి. మేమైతే ఐదు సంవత్సరాలకు ఒకసారి పోసుకుంటాము. బియ్యం పోసుకునేటప్పుడు ముందుగా బట్టలు, కొత్త బట్టలు అయితే తీసుకుంటాము. ఐదు కిలోల కొబ్బర్లు, ఐదు కిలోల పసుపు, పచ్చపిండి, తెల్లపిండి, కుంకుమ, అలాగే లడ్డూలు కూడా పెడతాము.
శనగపప్పు, ఎల్లిగడ్డ, బెల్లం కూడా ఇస్తారు.
బేషన్లో ఇరవై ఐదు కిలోల బియ్యంని పోసి అందులో కొంచెం పసుపు, ఆయిల్ వేసి ఐదుగురు ముత్తైదులతోని ప బియ్యంని కలుపుతారు. కలిపిన తర్వాత దాంట్లో పోకలు, ఖర్జూరాలు, తమలపాకులు, ముడుపులు, ముడుపులు అంటే జాకెట్ పీసులు, ఇవన్నీ పెట్టి ఐదు మందితోని పోపిస్తారు.
మిన్ను ఇటు చూడు.
అందులోనే దువ్వెన, కుంకుమకాయ, అద్దము ఇవన్నీ పెట్టి ఐదు మంది ముత్తైదులతోని ఒడి నింపిస్తారు.
Niha, నువ్వు కూడా ఇటు చూడు.
ఒడి నింపిన తర్వాత మంగళహారతి ఇచ్చి దేవుణ్ణి మొక్కుకొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ బియ్యం మళ్ళీ అక్కడ వాళ్ళతో బియ్యం ఐదు మందితోనే దింపిచ్చి ఒక మంచి రోజు చూసి ఆ బియ్యంని వండి వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టి అట్లనే సారె కూడా ఇస్తాము.